అయ్యో అత్తయ్య, పొగ!
ఏ అరవకై, ఇక్కడ దోమలు ఎక్కువ, అందుకే సాంబ్రాణి వేశాను.
దోమలు పోవడానికి మస్కిటో మ్యాట్ పెట్టొచ్చుగా.
దోమలు కూడా మనలాగే జీవాలు కదా. దోమలే చస్తున్నాయంటే దాన్ని పీల్చే మన పరిస్థితి ఆలోచించు.
మీరు సూపర్ అండి. ఈ యాంగిల్లో నేను ఇంతవరకు ఆలోచించలేదు.
అదే, ఇకపైన మన ఇద్దరం కలిసి ఆలోచిద్దాం. ఏమంటావు? నేను పాలు తాగను, నీకు కావాలంటే నువ్వు తాగు.
నాకు పాలు ఇష్టం లేదు, కానీ సినిమాలో ఇలా.
అమ్మా, నేను తలుపు మూసేనా?
వద్దురా, తలుపు మూయకు. అయ్యో, మూర్ఖుడు.
మా అమ్మ గోల.
క్యాబేజీ కూర నిండా ఉప్పే, నువ్వేనా చేసిందే?
రేయ్, పెళ్ళికి అందరూ ఎందుకు వస్తారంటే మంచి భోజనం తినడానికే. ఏం వంటలు చేశారా, నోట్లో పెట్టుకోలేకపోయా.
అరే సోము నేను చెబితే అదే కదా నేను చేయాలి.
మన సోమ పెళ్ళే కదా ఇది, తనకు నచ్చినట్టు ప్రకృతి వంటలే చేశారు.
ప్రకృతి వంటలా లేనిపోని పెంటలరా.
తను చెప్పినట్టు నేను చేయలేదనుకో, రెండు రోజులు కూర్చోబెట్టి అడ్వైజర్ ఇస్తాడు. తన గురించి తెలుసు కదా.
తర్వాత
మామూలుగా ఆడ మగ సమానం అని చెప్తారు కదా, కానీ ఈ సిచ్యువేషన్లో నాకు అలా అనిపించలేదు శాలిని. మీ అమ్మా నాన్న నిన్ను బాగా చదివించి ఎంతో బాగా పెంచారు. అలాంటప్పుడు ముందు వెనక తెలియకుండా ఎటువంటి పరిచయం లేని నా ఇంటికి నిన్ను పెళ్లి చేసి పంపించారు. నిజం చెప్పాలంటే ఇది చాలా పెద్ద విషయం కదా. చాలా పెద్ద విషయం. వాళ్ళ త్యాగం చాలా పెద్ద విషయం. వేరే లెవెల్. అదే చెప్తున్నాను, నీకు ఎప్పుడు వాళ్ళని చూడాలనిపిస్తే అప్పుడు చూసేసి రావచ్చు. నువ్వు ఎన్ని రోజులైనా సరే అక్కడ ఉండొచ్చు. నా దగ్గర పర్మిషన్ అడగాల్సిన అవసరం లేదు. నేను చెప్పింది నీకు అర్థమైందిగా? నిద్రపోదామా? శాలిని.
ఏమైంది?
ఏమండి, నేను ఇప్పుడే మా ఇంటికి వెళ్ళాలి. మా అమ్మ నాన్నని చూడాలి.
శాలిని, ఏయ్! సరే వెళ్దాం వెళ్దాం శాలిని, మీ ఇంటికి వెళ్దాం, ఏ సమస్య లేదు.
సోమా, ఏంట్రా ఏడుపు చప్పుడు వినిపిస్తుంది?
మందు కొట్టావంటే మందు కొట్టావంటే మనసు రైలు బండి, మందు కొట్టావంటే మందు కొట్టావంటే మందు కొట్టావంటే మనసంతా రైలు బండి.
ఆ. అబ్బబ్బా, ఎంత బాగా పాడాడు.
నాకు చిన్న డౌట్, వీళ్ళిద్దరూ ఎన్నాళ్ళు కలిసి ఉంటారా?
ఏంది? ఏమన్నా
అంటే వీళ్ళిద్దరూ ఇంకా ఎన్నాళ్ళు కలిసి జీవిస్తారని నాకు చిన్న డౌట్ రా.
రే పనికి మళ్ళాడా, ఓసి మందు దాగి నోటుకొచ్చినట్టు మాట్లాడావంటే నిన్ను.
ఏటే ఏంట్రా?
ఆడొచ్చింది నా బండి శబ్దమే కదా, మీకు వినపడిందా?
వినపడింది.
అయితే రండిరా, నా బండి ఎవడో ఎత్తుకెళ్తున్నట్టున్నాడు. రే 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 ఏమైందిరా సోమా, ఏడికెళ్తున్నా?
ఏ లేదనా?
రే రే హెడ్ లైట్ వేసుకో, హెడ్ లైట్. అవును, ఆ అమ్మాయికి ఏమైంది?
వీడేమైనా అడ్వైస్ చేసి ఉంటాడు, అందుకే ఆ అమ్మాయి ఏడుస్తోంది.
లేదంటే ఏదో చూసి భయపడి ఉంటుందిరా.
ఏందే?
గిరిజాలోడు ఉన్నాడా?
లోపలే ఉన్నారు.
పద.
సార్, మన ప్రెసిడెంట్ గారు వచ్చారు.
దేనికి?
ఆ కోళ్ల ఫామ్ లోన్ గురించి మాట్లాడడానికి వచ్చారు.
సార్ దయచేసి అర్థం చేసుకోండి, చిన్నదిగా ఒక ఫామ్ పెట్టుకుంటారే, వాళ్ళకిచ్చే లోన్ సార్ అది. ఇందులో గోల్మాల్ చేయడానికి నేను ఒప్పుకోను.
సార్, మీరు అనుకుంటున్నట్టు అదేం పెద్ద విషయం కాదు. నేను ఒక పది ఐడి కార్డులు మీకు ఇస్తాను, పది మందిని ఇస్తాను. అది ఎవరో ఏంటో విచారించాల్సిన అవసరం లేదు. లోన్ నేను తీసుకుంటాను.
సార్, ఆ సబ్సిడీ అమౌంట్ కావాలంటే అలాగే ఇచ్చేస్తారంట.
పైకి లేవండి, నువ్వు ఆయన్ని బయటికి తీసుకువెళ్ళు.
సన్నీ, సారున్న వీధిలో రోడ్డేసే పని ఉంది కదా, అది కాస్త నెమ్మదిగా చేద్దాం అనుకుంటున్నాను.
గత ఎలక్షన్ టైంలో దారుణంగా ఒక రోడ్ని వేయించారు కదా, అది ఒక వర్షానికే నాశనం అయిపోయిన విషయం ఇక్కడ అందరికీ తెలుసు సార్. రెండు కాళ్ళు బాగున్నంత వరకు మేము నడుచుకుంటూనే వెళ్తాం. దయచేసి ఇక్కడి నుంచి బయలుదేరండి సార్.
సరే, తర్వాత చూసుకుందాం, పదరా.
అదిగో చందు వచ్చేసాడు.
ఏంటి బావా ఇంత తొందరగా వచ్చేసారు?
ఏం లేదు, వీడికి తలనొప్పిగా ఉంది, జ్వరం వచ్చేలా ఉందన్నాడు.
కానీ చందు ఇప్పుడు టాబ్లెట్స్ కూడా వేసుకోవట్లా. అడిగితే సోమనన్న వద్దంటున్నాడంట.
వేడి నీళ్ళలో ఉప్పు పసుపు వేసి కొంచెం కాపడం పట్టించి సొంటి కాపీ ఇస్తే సరైపోతుంది. అన్నట్లు వీడి స్టాఫ్ మాత్రమే కాదు, నా సొంత తమ్ముళ్లాగా నేను వీడికి మంచి విషయాలు మాత్రమే చెప్తాను.
అనయ్య, మినీ ఇంగ్లీష్ మెడిసిన్స్ వాడుతుంది.
బావా, ఇంగ్లీష్ మందులు అంటే అంత చెడ్డవేం కావులే. ఉపయోగించాల్సిన సమయంలో ఉపయోగించాల్సి వస్తుంది. ఆ సమయంలో ఈ అల్లము బెల్లము ఏమీ పనికిరావు.
ఒక పారాసిటమాల్ టాబ్లెట్ యొక్క సైడ్ ఎఫెక్ట్స్ మీకు తెలుసా? అందులో ఏమేమి యాడ్ చేశారో మీకు తెలుసా? దీని గురించి ఏం తెలుసుకోకుండా అడ్డమైన దానికి అది వేసుకుంటారు. నువ్వు కాసేపు పడుకొని రెస్ట్ తీసుకో.
అక్క తిరిగి వచ్చేసారా?
వచ్చింది. ఒక చిన్న హోమ్ సిక్కే, అమ్మా నాన్నల్ని వదిలేసి వచ్చింది కదా. సరే, నేను వస్తాను. శాలిని, మనం రేపే హనీమూన్ ట్రిప్కి వెళ్దామా?
ఎప్పుడు వెళ్తున్నామండి?
ఒక వారానికి కావలసిన సరుకుల్ని అమ్మకిచ్చేసి ఆ తర్వాత వెళ్దాం.
వారం రోజులా? సూపర్ అండి. ఎక్కడికి వెళ్ళాలో లిస్ట్ ప్రిపేర్ చేయాలి కదా.
లిస్ట్ అంతా ఎందుకు, మనం కొడైకెనాల్ నుంచి మొదలు పెడదాం. ఏంటి, ఓకేనా?